హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో అయితే bellam payasam అండి, పాలు విరగకుండా ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో చూపించాను అనమాట. దానికోసం అయితే నేను ఒక కప్పు రైస్కి నేను మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఒక కప్పుకి నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. లేదు మీకు స్వీట్ తక్కువ కావాలనుకుంటే హాఫ్ కప్ బెల్లం అయితే తీసుకోండి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసి బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా కరి ఇలా కరిగించుకొని అయినా వాటర్ పోయొచ్చు, లేదా కొంతమంది అయితే డైరెక్ట్గా బెల్లాన్ని అయితే రైస్లో వేస్తూ ఉంటారు. సో అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే బెల్లంలో ఇంకేమన్నా రాళ్ళు కానీ చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉంటే కూడా మనం ఫిల్టర్ చేసుకున్నప్పుడు రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కరిగించుకొని చేసుకుంటే, సో ఈ విధంగా బెల్లాన్ని అయితే కరిగించుకొని ఈ బౌల్ని అయితే వేరొక బౌల్లోకి ఫిల్టర్ అన్న చేసుకోండి, లేదా ఈ బౌల్లో అలాగే ఉంచేసి చల్లారనివ్వండి. మనం రైస్లో పోసేటప్పుడు ఫిల్టర్ చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా బౌల్ సైడ్కి పెట్టుకున్న తర్వాత వేరొక కడాయిలో నేను కొద్దిగా నెయ్యి అయితే తీసుకున్నాను. మీ ఇంట్లో ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో కానీ లేదా నూనెలో కానీ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా దోరగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. సో నెక్స్ట్ అయితే నేను ఒక కప్పు రైస్ అయితే నేను వన్ అవర్ పాటు నానబెట్టానండి. నానబెడితే ఇలా మెత్తగా అయిపోయాయి అన్నమాట రైస్. ఇలా నానబెట్టుకొని చేస్తే ఏంటి అంటే మనకు పాయసం అనేది గుజ్జు గుజ్జుగా బాగా చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా వన్ అవర్ పాటు రైస్ నానబెట్టుకొని, నేను రైస్ నానబెట్టిన వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి, ఏమనుకోకండి. సో ఈ విధంగా వన్ అవర్ తర్వాత నానబెట్టుకున్న తర్వాత వాష్ చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత రైస్ మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోండి. పోసుకొని ఫస్ట్ మనమైతే రైస్ను ఉడికించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే మనం రైస్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము నెక్స్ట్ బెల్లం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బెల్లం వాటర్ యాడ్ చేసుకొని రైస్ని అయితే ఒక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇలా చేస్తే ఏంటి అంటే పాలు అనేవి విరగవండి. కొంతమంది ఏం చేస్తారంటే రైస్లో పాలు పోసి ఉడికిస్తారు, అలా చేయొద్దండి. ఫస్ట్ మనం బెల్లం వాటరు రైస్తో ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ బెల్లం వాటర్ పోసి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకుంటూ అందులోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి.
నెయ్యి వేసుకొని ఒకసారి అలా కలిపేసామంటే వేడి వేడిగా ఉంటుంది కదా, సో నెయ్యి నెయ్యి అని నెయ్యి అనేది కరిగిపోద్ది అనమాట. ఈ విధంగా నెయ్యి కూడా వేసుకొని కరిగించుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఉడికించివ్వండి. చూసారు కదా, ఈ ఆల్రెడీ మనకి రైస్ అనేది కుక్ అయిపోయింది అనమాట. సో ఇలా ఉడుకుతున్న టైంలో మనము ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకొని ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చేస్తే మనకు చాలా పాలు విరగకుండా పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి అయితే మీరు కూడా చేసి ట్రై చేయండి. వచ్చిన వాళ్ళైతే ఏం లేదు, రాని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఒకవేళ ఇలా ట్రై అయితే చేసి చూడండి. చూసారు కదా, మనకైతే రైస్ అయితే ఉడికిపోయిందండి, బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. రైస్ మనం పాయసానికి చాలా మెత్తగా ఉడికితేనే చాలా బాగుంటుంది అనమాట. పాయసానికి అయితే ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలోకి మనము చిక్కటి పాలు తీసుకోండి. చిక్కటి పాలు అయితేనే పాయసానికి చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట పాయసము. సో చిక్కటి పాలు తీసుకొని పోసుకోండి. నేను ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను అనమాట. నేను లీటర్ వైజ్ అయితేనేమో ముప్పావు లీటర్ పాలు అయితే తీసుకున్నాను. తీసుకొని పోసేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకైతే పాలు విరగలేదండి. ఇలా చేసుకొని చూడండి ఒకసారి, పాలు విరిగాయా విరగలేదు కదా, ఇలా అయితే చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా పాలు పోసుకొని కూడా ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా మెత్తగా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మళ్ళీ కాసేపు అయితే ఉడకనివ్వండి. సో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది పాయసం. మన గుళ్ళల్లో పెడతారు కదా, అదే టేస్ట్ వస్తుంది అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, హైప్ పాయింట్ అయితే ఎవ్వరు ఎవ్వరు కూడా ఇవ్వట్లేదు, కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలా రైస్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసి కాసేపు ఒక నిమిషం పాటు మూత పెట్టేసి వదిలేయండి. అవును, ఒక నిమిషం తర్వాత మనకు నెయ్యి కరిగిపోయి ఈ విధంగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి అయితే రైస్ని కలుపుకొని మనం ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సినటువంటి పాయసం అయితే రెడీ అయిపోయినట్టే.
ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగా వచ్చింది, పాలు విరగకుండా. సో ఈ విధంగా అయితే చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఎక్కువ టైం ఏం పట్టదండి మనకు. ఇట్లా మనకి పండగలు వచ్చినప్పుడు కూడా పాయస ప్రసాదాలు రెడీ చేసేటప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పాయసం రెడీ. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you all of you, keep watching.